హాయ్ హలో నమస్తే, welcome to Susheela Telugu vlogs. మా పిల్లలకైతే 2 డేస్ హాలిడేస్ వచ్చాయండి. అందుకనే చెప్ప పెట్టకుండా మా అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసాము. మా అమ్మ వాళ్ళకి కూడా చెప్పలేదు మేము వస్తున్నట్టు. మేము వచ్చేసరికి బరగల దగ్గర నీళ్లు మోస్తున్నారు, ఒకరేమో మేత వేస్తున్నారు, ఒకరేమో నీళ్ళు తాపడానికి నీళ్లు మోస్తున్నారు అనమాట. అవే మా బరగొడ్లు కూడా రోజుకి 2 రిమ్ములు నీళ్లు పడతాయంటండి. అవి ఇక్కడ నుంచే రోజు మోస్తున్నారు. అన్నిటికీ తాపడానికి 2 రిమ్ములు నీళ్ళు అయితే పడతాయంట. వాళ్ళ కోసం పప్పుచారు చేసుకున్నారంట. అవే మా అందరికీ సరిపోయింది. అందరం కలిసి అన్నం తింటూ మాట్లాడుకుంటూ అన్నం తినేసాము. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే మేతకి వెళ్ళిపోయారు. మేము కూడా వస్తామని చెప్తే మా పిన్నుండి మిమ్మల్ని అందరినీ నేను తిప్పుకొస్తాను ఉండండి అని చెప్పి గ్యాంగ్ అందరినీ వేసుకొని బయలుదేరాము. ఇదైతే ఆవుల షెడ్ అండి. ఇందులో 300కు పైగా ఆవులు ఉన్నాయి. ఊరు బయట ఉంటుంది. ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా షెడ్లు ఉంటాయండి. మా ఊరి చుట్టూ ఆవుల షెడ్లే అనమాట. కొన్ని వందల షెడ్లు ఉంటాయి. అందులో ఒక్కొక్కరికి 100 ఆవులు, 200, 300, 600కు పైగా కూడా ఉన్నాయి అనమాట. ఇదిగో ఇది ఒకరిది షెడ్ అనమాట. ఇందులో కూడా 60-70 ఆవుల వరకు ఉన్నాయి. ఆవుల షెడ్ ఊర్లో ఉంటే స్మెల్, దోమలు ఎక్కువ ఉంటాయని చెప్పి ఇట్లా ఊరి చివర ఎవరి చేలల్లో వాళ్ళు కట్టుకున్నారు. ఒకరి కిందకి పనికి వెళ్లకుండా, ఒకరి కింద కూలి పనికి వెళ్లకుండా ఈ పని చాలా బాగుంటుంది కదండి. రైతు ఎప్పుడైనా సరే ఇలానే ఆలోచిస్తాడు. ఒకరి కిందకి కూలి పనికి వెళ్ళకంటే మన పని మనం చేసుకుందాం, మన పొలంలో మన పని మనమే చేసుకుందాం అని చెప్పి రైతు ఎప్పుడు ఇలానే ఆలోచిస్తాడు. మా ఊరి సైడ్ వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అయితే మేము ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే ఎర్రచందనం తోట దగ్గరికి వచ్చామన్నమాట. ఎవరో తెలియదు కానీ ఒకరు ఇక్కడ కొన్ని వందల ఎకరాలు కొన్నారనమాట. అయితే ఆ కొన్న పొలంలో మొత్తం ఎర్రచందనం నాటించారు. వాటి బాగోగులు చూసుకోవడానికి ఒక ఇద్దరు ట్రాక్టర్ దున్నడానికి మొత్తం ఒక 5-6 పెట్టారంట. అక్కడ బ్లూ కలర్ బోర్డు కనిపిస్తుంది కదా, బాగా డబ్బున్న వాళ్ళు ఇక్కడ ఎర్రచందనం చెట్ల మీద ఇన్వెస్ట్ చేస్తారనుకుంటా. అంటే భూముల మీద బంగారం మీద ఎలా ఇన్వెస్ట్మెంట్ పెడతామో వాళ్ళు ఇప్పుడే ఎర్రచందనం మీద ఇన్వెస్ట్ చేస్తారనమాట. అవే ఆ బోర్డులు, ఆ బోర్డుల మీద వాళ్ళ పేర్లు వాళ్ళ అడ్రస్ కూడా ఉంది. వాళ్ళైతే ఇక్కడికి వీక్లీ వన్స్ వస్తారంటండి. ఇక్కడైతే చాలా బాగుంది కదా, ఇది ఒక ఫామ్ హౌస్ లాగా ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది.
ఇంకా వీటన్నిటి మెయింటెనెన్స్ కోసం నీళ్లు కట్టడం కానీ, కలుపులు తీయించడం కానీ, ట్రాక్టర్ దున్నటం కానీ, వీటన్నిటి కోసం ఒక దంపతులను అయితే పెట్టారండి. వాళ్ళు నాటుకున్న కూరగాయలు ఇవన్నీ. ఇక్కడ లేని కూరగాయ లేదు, అన్ని కూరగాయలు ఉన్నాయి, అన్ని పూల మొక్కలు ఉన్నాయి, అన్నీ నీట్గా బాగా పెంచుతున్నారు చెట్లను కూడా.
ఈ ప్లేస్ అయితే నిజంగా నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఈ కనుచూపు మేరలో ఎంత పొలం అయితే ఉందో అంతా వీళ్ళదే అనమాట. ఈ ముళ్ళ చెట్టు మీకు ఎవరికైనా గుర్తుందా? గుర్తుంటే కామెంట్ చేయండి. నా చిన్నప్పుడు చెవులు ముక్కు కుట్టాలంటే వీటితోనే కుట్టేవాళ్ళు. నేను కూడా వీటితోనే కుట్టించుకున్నాను. మా చిన్నప్పుడు నాకే కాదు అందరికీ వీటితోనే కుట్టేవాళ్ళు. అప్పుడు గన్ షాట్లు అవి లేవు కదా, అందరికీ ఈ ముళ్ళతోనే కుట్టేవాళ్ళు అనమాట. ఇందాక చూసింది అయితే రోడ్డుకి ఒక వైపుది, ఇదైతే ఇంకొక వైపుది, ఇది కూడా వాళ్ళదే. మొత్తం ఎన్ని ఎకరాలో కూడా తెలీదు. ఇంకా ఇందాక ఫామ్ హౌస్ దగ్గరే చాలా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. ఇంక ఇక్కడ నుంచి అయితే మా అమ్మ నాన్న దగ్గరికి అయితే వెళ్తున్నాము. వాళ్ళు మేతకు వచ్చింది కూడా ఇటువైపే అనమాట. ఈ కాలువ దాటి అవతలకి వెళ్ళాలి. ఈ కాలువ దగ్గర కూడా చాలాసేపు ఆడుకున్నాము, ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాము. అసలు నీళ్ళల్లో నుంచి రావాలని అనిపించలేదు. అయితే మా చెల్లి వాళ్ళు ఒక పందెం పెట్టారనమాట, నువ్వు ఎవరు హెల్ప్ లేకుండా పైకి ఎక్కాలి అని చెప్పి. నేనే ఎక్కేసాను, నాకు అలవాటే.
అయితే మా చెల్లి నా కూతురే ఎక్కలేకపోయారు. చెప్పులు జారుతున్నాయని చెప్పి వాళ్ళు అసలు ఎక్కలేకపోయారు. మా చెల్లికైతే అస్సలు అలవాట్లేదు. మొత్తానికైతే అవతల గట్టు నుంచి ఇవతల గట్టుకైతే వచ్చేసాము. ఇక్కడ చూసారా, ఈ దుక్కుకి ఒక ఆవిడ నీళ్లు కట్టుకుంటూ మేత కూడా వస్తుంది. చాలా కష్టపడతారండి ఇటువైపు ఆడవాళ్ళైనా సరే,
మగవాళ్ళైనా సరే, చదువుకునే పిల్లలైనా సరే అన్ని పనులు నేర్చుకుంటారు. అన్ని పనులు వచ్చి ఉండాలని చెప్పి పిల్లలకి కూడా అన్ని పనులు నేర్పిస్తారు.
ఇక్కడ ఎక్కువ ఆవులు బర్రెలు ఇవే ఉంటాయి కాబట్టి కనుచూపు మేరలో ఎక్కువ మేతనే ఉంటుంది. ఈ మధ్య కాలంలో అయితే పైరు వేయడం అసలు పూర్తిగా తగ్గించేశారు. ఇంకా అంటే ఆవుల షెడ్లు పెరిగిపోవడం వల్ల మొత్తం మేతనే వేశారు.
మాకు ఇక్కడ ఎప్పుడు పుష్కలంగా దొరికేది పాలు, నీళ్లు. పాడి ఎప్పుడు ఉంటానే ఉంటుంది. నీళ్ళు ఇంకా కాలువ నీళ్ళు వస్తూనే ఉంటాయి. కాలువ నీళ్ళు రానప్పుడు మాకు బోర్లు కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి పొలంలో బోర్లు ఉంటూనే ఉంటాయి.
మా చెల్లి వీడియోస్ కోసం అవతల పొలంలోకి వెళ్ళింది. యువతలకి ఎలా రావాలో తెలియట్లేదు తనకి. మరి బొత్తిగా అస్సలు వర్షాలు పడకపోతే తప్పించి కాలువలు ఆగిపోవడం కానీ బోర్లు ఆగిపోవడం కానీ ఇలాంటివి జరగవు. ఎందుకంటే అన్ని ఆవులు పెట్టారంటే అన్ని ఆవులకి మేత దొరుకుతుంది అని అంటే నీళ్లు పుష్కలంగా దొరకబట్టే. ఇంకా ఇదైతే కంది చేనండి, ఎలాంటి మందులు కొట్టకుండా పండిస్తారు. ఇంకా ఈ ఆవులన్నీ వేస్టేజ్ ఉంటుంది కదా, ఇదంతా ఎరువు పొలాలకే కొడతారనమాట. ఇక్కడ కూడా ఒక షెడ్ ఉంది, ఇందులో కూడా 200కు పైగా ఆవులు ఉన్నాయన్నమాట. ఇంకా ముందుకు వెళ్ళే కొంది షెడ్లు వస్తూనే ఉంటాయి. మేము అన్ని తిరిగి తిరిగి వచ్చేసరికి వాళ్ళు మేత కోయడం కూడా అయిపోయింది. ఇంటికి బయలుదేరారు, మమ్మల్ని చూసి ఆగారనమాట.
అవి వెనుకున్నదైతే మా వదిన, మా చెల్లి వీడియో తీసుకుంటాను మేత కొయ్యమని చెప్తే కోస్తున్నారనమాట. ఇంకా నాకు కూడా చాలా రోజులైంది కొయ్యాలనిపించి నేను కూడా కోసాను.
ఇదైతే తొలి కోత, అందుకే చాలా జాగ్రత్తగా కోస్తున్నాము. ఈ వేర్లు కూడా వస్తాయని చెప్పి, వేర్లు కూడా వస్తే మళ్ళీ మేత పలచన అవుతుంది, మళ్ళీ మేత ఆట రాదని చెప్పి చాలా జాగ్రత్తగా కోస్తున్నాము. మేత కోయటం చాలా మందికి కూర్చొని కోయటమే అలవాటు ఉంటుంది. నాకు కూడా అంతే. మేత కానీ వరి కానీ ఏదైనా సరే నేను కూర్చొనే కోస్తాను, నాకు అలానే అలవాటు. ఇంకా కోసిన మేతని మా చెల్లిని తీసుకొని రమ్మని చెప్తే వీడియో తీసుకోవటం వరకే నా బాధ్యత, మిగతాది నాకు సంబంధం లేదని చెప్పింది. ఇంకా రోడ్డు వరకు నేనే తీసుకొచ్చాను, అక్కడ నుంచి మా అమ్మ తీసుకొచ్చింది.
పెద్దవాళ్ళు అయితే పెద్ద పెద్ద మోపులు కూడా ఇంటి వరకు మోసుకొస్తారు. ఏంటో మేము కొద్దిగా కూడా మోయలేకపోతున్నాము. ఇంకా ఈ పొలాన బోర్ వాటర్ ఉంటాయి కదా, ఇవి కొద్దిగా టేస్ట్గా ఉంటాయి. మీకు మీలో ఎవరైనా గమనించారా లేదా కామెంట్ చేయండి. మా చెల్లిని అడిగితే నాకు టేస్ట్ ఏం తెలియట్లేదు, నార్మల్ వాటర్ లాగానే అనిపించాయని చెప్తుంది.
ఇంకా ఇట్లా మోపులు వేసుకొని రిక్షా తొక్కడం చాలా సంవత్సరాలు అయిపోయింది. 5 మోపులు వేసుకొని అయినా తొక్కాను నేను ఇంతకు ముందు. ఇప్పుడు మళ్ళీ తొక్కడం చాలా హ్యాపీగా అనిపించింది. మేము కష్టపడి రిక్షాని తొక్కుకుంటూ నెట్టుకుంటూ మేము వస్తుంటే ఆ దొరసాని బిడ్డలు చూడండి ఎంత బాగా దర్జాగా కూర్చున్నారో. మొత్తానికైతే అన్ని తిరిగి మేత కోసుకొని ఇంటికి వచ్చేసరికి అయితే ఈ టైం అయిపోయింది. మేము ఇంటికి వచ్చేసరికి మా బరగొడ్లు అయితే మా కోసం ఎదురు చూస్తున్నాయి. మా కోసం కాదులేండి, మేము తెచ్చే మేత కోసం ఎదురు చూస్తున్నాయి.
ఇవైతే పక్కన మా పిన్ని వాళ్ళ బరగొడ్లు అండి. సాయంత్రానికి ఆ దోమతార దించేస్తారు. ఎదుగు ఎదుగు ఇక్కడ ఈ తెల్లకుక్క చూసారా, దాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, దాని గురించి తర్వాత మాట్లాడదాము. అమ్మ అయితే ఇంటికి రాగానే పేడకల్లు మొత్తం ఎత్తేస్తుంది. మా నాన్న అయితే మేత వేయాలని చెప్పి చూస్తున్నాడు. అది బాగా ఎత్తుగా పెరిగింది కదా, అందుకని సగానికి కట్ చేసి ఈ విధంగా అయితే అన్నిటికీ మేత వేస్తారనమాట.
సాయంత్రం అయితే చాలండి, పొలం నుంచి ఇంటికి వచ్చే వాళ్ళందరూ ఒక చోట కూర్చొని ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటారు. చాలా బాగా అనిపించింది. ఇంకా మాకు బాగా ఇష్టమైన టైము టీ టైం అనమాట. టీ టైం అయిందంటే ఇంకా అన్ని పనులు అయిపోతాయి. మేత కోసుకురావడము, పాలు పిండడము, అన్ని పనులు అయిపోతాయి. ఇంకా టీ అందరం కలిసి కూర్చొని ప్రశాంతంగా తాగుతాము. ఇంకా మా అమ్మ చిన్న గ్లాసులో తాగుతున్నావు ఏందో అనుకుంటారేమో అని అంటుంది. అదేంటోనండి, టీ గ్లాసులు స్పూన్లు కానీ ఎన్ని కొన్నా అవి అస్సలు దొరకనే దొరకవు, ఏమైపోతాయో కూడా తెలీదు. నేను మా అమ్మ పాలు పిండుకొని వచ్చేసరికి మా చెల్లి అయితే పులిహోర చేసింది. అది తినేసి ఇంక పడుకున్నాము. మా నాన్న మేత వేయడానికి వచ్చేసరికి మా బర్రె ఈనిందంట. ఆ రోజు అప్పటికి అంటున్నాడు ఇంక 2 రోజుల్లో ఈనుతుందేమో అనేసి. మేము అనుకోకుండా ఎలా వచ్చామో అది కూడా అనుకోకుండా ఈనింది. అయితే పగిలింతే బాగుండేది. ఇంకా నైట్ అది మాయ వేసేంత వరకు నైట్ జాగారం చేయాలి. ఆ మాయని బర్రె తిన్నా కుక్కలు బిక్కెళ్ళినా కూడా బర్రె పాలు ఇవ్వదంట. అందుకని ఆ మాయని కప్పెట్టేసి మా అమ్మ వాళ్ళు పడుకునేసరికి నైట్ 1 అయిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.